కానీ దేవుడు వాక్యం తెలియజేస్తుంది, వాడు తలంపుల్ని, వాడు ఆలోచనల్ని, వాడు క్రియేట్ చేసే ఇమాజినేషన్స్ని చెరపట్టాల్సిన పని మనదే. మనం చెరపట్టి ప్రతిదీ దేనికి అంగీకారంగా మలచాలంట? దేవుని వాక్యానికి. అంటే వాడు చెప్పే మాటలు నీ మైండ్లో, ఇంకో మీకు ప్రాక్టికల్గా చెప్తాను, మీ మైండ్లో వచ్చే ఆలోచనలన్నీ దేవుని వాక్యానికి అలైన్మెంట్కి ఉందా? దేవుని వాక్యంగా అలైన్మెంట్గా లేదంటే క్యాన్సిల్ it. దేవుని వాక్యంగా అలైన్మెంట్గా ఉందా? Keep it. So నీ మైండ్లో వచ్చే తలంపులన్నీ నువ్వు అంగీకరిస్తాను కాదు, దేవుని మాట. అదే ఉదాహరణ చెప్పుకుంటూ వచ్చి ఒక మనుషుడు జీవితంలో బయట పాడవుతే ఇంట్లోకి వచ్చి ఇంట్లోనంత పాడు చేస్తున్నాడు అనుకో. But then I would like to practically tell you, మీ మైండ్లో if you are feeling tensed, worried, peacelessness, మీకు ఇచ్చే సజెషన్, దేవుని సన్నిధిలోకి వెళ్ళండి, ప్రార్థన చేయండి. మిమ్మల్ని కలవరపరిచే తలంపుల్ని దేవుని సన్నిధిలో తెలియ.